ఒకదాన్ని మించి మరొకటిగా చిత్రాలు ప్రారంభం. టాలీవుడ్ నుంచి యాక్షన్ చిత్రాలు మనసు దోచేస్తుంది. అలరించే కళాకారుల శైలి, మ్యూజిక్ హోరు ప్రతిధ్వనిస్తుంది. బోర్డంకి పడుతుంది ఫుల్ స్టాప్. ఇది సిఎస్ఎల్వి వినోదం కోసం సమయం.
This is Rakhi Communication.
నమస్తే, రాకీ మీడియా వార్తా విశ్లేషణ లైవ్ షో కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో మాట్లాడడానికి తెలుగుదేశం పార్టీ నరసరావుపేట పట్టణ ప్రధాన కార్యదర్శి గూడూరు శేఖర్ గారు ఉన్నారు.
నమస్కారం.
నమస్తే శేఖర్ గారు.
నమస్కారం.
ఈరోజు ప్రధాన వార్తాపత్రికలను గమనిస్తే నిన్న సచివాలయంలో చంద్రబాబు నాయుడు విలేకరుల సమావేశంలో జిఎస్డిపి బేష్ అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆయన ఐదేళ్లలో ఏడు లక్షల కోట్ల ఏపీని దెబ్బతీసిన వైసీపీ విధ్వంసక పాలన అంటూ ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా లోక్సభలో ఆ ముస్లిం లీగ్ కాంగ్రెస్ మోకరిల్లింది అంటూ మోడీ కొన్ని వ్యాఖ్యలు చేశారు. సరే, విమానయానానికి సంబంధించి ఏడో రోజు అంతే అంటూ కొనసాగిన ఆ ఇండిగోలా సోమవారం కూడా ఐదు వందల అరవై రెండు విమానాలు రద్దు అంటూ పత్రికల్లో రాశారు. సరే, వందే మాతరానికి నెహ్రూ ద్రోహం అంటూ మోడీ వ్యాఖ్యలను కూడా ఆ జ్యోతిలో రాశారు. ఇది ప్రియాంక గాంధీ తిప్పికొట్టిన దాన్ని ఇది బెంగాల్ ఎన్నికల కోసమే దీనిపై చర్చ అన్నట్టుగా ప్రియాంక వ్యాఖ్యలు కూడా రాశారు. ముఖ్యంగా శేఖర్ గారు, సరే, నిన్న సచివాలయంలో విలేకరుల సమావేశంలో ఏపీని దెబ్బతీసిన వైసీపీ విధ్వంసక పాలన చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు సంవత్సరాలు దాటింది మీకు, అయినప్పటికీ ఇంకా వైసీపీ పాలన మీద మీరు విమర్శలు ఏంటి?
విమర్శలు అంటే ఏ వ్యవస్థ పట్టుకున్న విధ్వంసం కనబడుతుంది. అవన్నీ సరి చేసుకుంటూ ఆయన అంత అనుభవజ్ఞుడు కాబట్టి, అంత కేంద్ర ప్రభుత్వ సహకారం ఉండబట్టి, ఎన్డీఏ బలం ఉండబట్టే అంత విధ్వంసం జరిగినా ఇప్పటికీ రాష్ట్రాన్ని కొద్దిగా ముందుకు తీసుకురావడం స్టార్ట్ చేశారు అని ప్రణాళికబద్ధంగా వెళ్తున్నాయి. ఆ విధ్వంసమే జరగకుండా ఇప్పుడు తెలంగాణ తీసుకోండి, ఏ ముఖ్యమంత్రి అది వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, కిరణ్ కుమార్ గారు కానీ, ఇంకా వేరే ఎక్స్వైజెడ్ ఎవరు వచ్చినా మీరు చేసిన పనిని దాన్ని ముందుకు తీసుకెళ్ళటం, లేకపోతే దాన్ని ఏమైనా ఫండ్స్ ఇవ్వటం, ఇవన్నీ పనులు చేసుకుంటూ వచ్చారు ఏ సీఎంలైనా. ఆంధ్ర రాష్ట్రంలో విడిపోయిన మా రాష్ట్రంలో ఆ విధంగా ప్రణాళికబద్ధంగా ఒక అనుభవజ్ఞాల సీఎం నారా చంద్రబాబు నాయుడు, మాజీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈరోజు నాటి ముఖ్యమంత్రి, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అన్ని పోలవరం కానీ అమరావతి కానీ అన్ని యొక్క స్థితిగతులు చూసుకుంటూ కియా మోటార్స్ అయితే డెవలప్మెంట్స్ మొత్తం చేసుకుంటూ ఒక రాష్ట్రం ముందుకెళ్ళాలంటే ఒక ప్రణాళికబద్ధంగా సంక్షేమంతో పాటు అభివృద్ధి, అభివృద్ధితో పాటు యువతకి ఉద్యోగాలన్నీ ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది.
ఓకే,
అమరావతి రాజధానిలో అన్నీ ఉంటే క్యాపిటల్ మెయిన్ హైదరాబాద్ సిటీ ఎలా ఉందో ఇది కూడా ఒక జిఎస్టి సమకూర్చే రాష్ట్ర రాజధాని కానీ అనేకమైన దీని మీద ఆదాయం రావడం కానీ అన్ని రకాలుగా మరుగుదలతో ఉంటే అన్నీ కూడా కంపెనీలు ఇక్కడికే వస్తాయి, ఇక్కడికే జరుగుతాయి అని ఒక ప్రణాళికబద్ధంగా చేశారు. దాన్ని వీరు ప్రభుత్వ రంగంలో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసిన శిలాఫలకాలు ఉన్నాయి. మొత్తం మనం ఎక్కడైతే కార్యక్రమం మొదలు పెడతామో ఆయన పేరు వస్తుందని మరి ఆ మనసులో ఆ విధ్వంసం పెట్టుకున్నారు, లేదా చంద్రబాబు నాయుడు గారు ముద్ర కాని రాకూడదు అనుకున్నారు. కనబడ్డ పేర్లు పగలగొట్టారు, పేర్లు మార్చుకున్నారు, రంగులు మార్చారు, ఎక్కడ పడ్డా పులుగు రంగులు వేశారు, పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టి. ఈ విధంగా విధ్వంసం తప్పితే ఏం లేదు. అందుకే రాష్ట్రం మళ్ళీ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల రాష్ట్రాన్ని అంత అనుభజ్ఞల మా ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ సీఎం గారు కేంద్రం సహకారంతో, నరేంద్ర మోడీ గారి సహకారంతో రాష్ట్రాన్ని ఇప్పుడు ఇప్పుడే డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. అందుకే ఆ మాట అన్నారు.
సరే, విలేకరుల సమావేశంలో ఆయన చెప్పిన కీలక అంశాలు ఏమంటే, ఒకటి, గత ఐదు సంవత్సరాల కాలంలో ఏడు లక్షల కోట్ల రాష్ట్ర స్థూల ఉత్పత్తికి నష్టం జరిగింది. విభజన కంటే, ఆంధ్రప్రదేశ్ విభజన కంటే వైసీపీ పాలనతోనే ఎక్కువ నష్టపోయాము. విద్యుత్ ఛార్జీలకు సంబంధించి విద్యుత్ సంస్థలకు పీపీఎల్ని రద్దు చేయడంతో ఒక్క యూనిట్ కూడా ఖర్చు కాకుండా తొమ్మిది వేల కోట్లు మనం బకాయిలు చెల్లించాల్సి వచ్చింది, నష్టం నష్టం చేకూర్చాము. ఈ బ్రాండ్ ఇమేజ్ పోవటంతో అధిక వడ్డీలకి రుణాలు తెచ్చుకున్నాం మనము. వ్యవస్థను తిరిగి మేము గాడిలో పెడుతున్నాం. అంటే ఇదే మాట మీరు ఇంకా మూడున్నర సంవత్సరాలు చెప్తూనే ఉంటారా?
చెప్పడం కాదండి, ప్రజలకు ఇప్పుడు వీళ్ళు దొంగ మాటలు మాట్లాడుతూ దొంగ ముసలి కన్నీరు కారుస్తున్నారు. రైతులకు అన్యాయం చేశారు, దీనికి అన్యాయం చేశారు, తొమ్మిది సార్లు ఏడు సార్లు కరెంటు బిల్లు పెంచారు, ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచారు, ప్రతిదీ పెంచుకుంటూ పోవడమే. రిజిస్ట్రేషన్, రైతు భూములు రిజిస్ట్రేషన్, పొలాల భూములు అన్ని రేట్లు పెంచారు. ఇప్పుడు ఈరోజున చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో వారసత్వం వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఖర్చుల ఫీజు తగ్గించారు. వంద రూపాయలు పది లక్షల రూపాయలు వంద రూపాయలు పది లక్షలు ఉంటే వెయ్యి రూపాయలు చేశారు. ఈ విధంగా ఒక ప్రణాళికబద్ధంగా అనుభవజ్ఞులైన ముఖ్యమంత్రి వర్యులు, ఎన్డీఏ కూటమి నాయకులు, ఎన్డీఏ కూటమి ఒక ప్రతిభతో అన్ని చేసుకుంటూ పోతుంటే ముసలి కన్నీరు కరుస్తూ రైతులకు అన్యాయం చేశారని చెప్పి అయ్యి ఏదో చెప్తున్నారు వీళ్ళు. ప్రజల్ని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ అభివృద్ధిని ఎక్కడ చూస్తారు? ఇప్పుడు పోలవరం చూడండి ఎంత స్పీడ్గా వర్క్ జరుగుతుందో. ఇప్పుడు విశాఖ జోన్ పడుచుకున్నారా వీళ్ళు? విశాఖ ఉక్కు పరిశ్రమ పడుచుకున్నారా? మెట్రో రైలు పడుచుకున్నారా? ఇదే కాడికి ఢిల్లీ పోవడం, వాళ్ళ కేసుల గురించి, వాళ్ళ యొక్క ఇంటి కుటుంబ సమస్యల గురించి, వాళ్ళ యొక్క డబ్బుల గురించి వాళ్ళు మాట్లాడుకున్నారు తప్ప రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ రాష్ట్ర ప్రజల గురించి కానీ ఏనాడు కూడా వాళ్ళు కేంద్రంతో చర్చించింది లేదు, పార్లమెంట్లో మాట్లాడింది లేదు, రాజ్యసభలో మాట్లాడింది లేదు. అసెంబ్లీలో ఎదుటి వ్యక్తులు ప్రతిపక్ష పార్టీ నాయకులు తిడతానమే వాళ్ళ యొక్క ప్రణాళికబద్ధంగా వాళ్ళు చేసుకున్న ప్రణాళిక.
శేఖర్ గారు, వాళ్ళ పరిపాలన బాగలేదు, అడ్మినిస్ట్రేషన్ లేదు, ప్రజలు నచ్చకే కదా వాళ్ళు పదకొండు సీట్లు మీకు మీకు ఇన్ని సీట్లు ఇచ్చింది.
ఎస్,
అయినా మీరు గత పాలకుల్ని తిడుతూ కాల కాలయాపన చేయటం ఏందని కదా.
కాలయాపన ఏం చేయట్లేదు. ఏం పనులు ఆగింది చెప్పండి?
మేము ప్రజలు గుర్తు చేస్తున్నాం, వీళ్ళు రాంగ్ ట్రాక్ లో పడమాకండి, రాష్ట్రం ఏదైనా నాశనం చేశారు, కట్టాకోటేశ్వర గారు ఏదైనా మాట్లాడుతున్నారు, ఇవి వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, కాబట్టి ప్రజలు మేలుకోండి.
ఓకే.
గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది విధ్వంసం మళ్ళీ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని మళ్ళీ ఈ మాయ మాటలు నమ్మితే రాష్ట్ర అగోతిగతి అయిపోతుంది, ప్రజలారా మేలుకోండి అనే ఆయన అనుభవంతో అనుభవజ్ఞంతో ఆయన ఉన్న వ్యక్తితో చెప్తున్నారు. అంతేగాని ఆయన విమర్శించాలా? మాకు ప్రజాప్రభుత్వం ప్రజల పని చేసుకొని పోవటం ఊర కలబుల మాట. ఏమండి రోడ్డు మీద మార్కెట్లో ఎమ్మడి రాగానే మామిడికాయల కింద పోయటం, టమాటాలు పోయటం, రై రైతులకి ఎలా చేయాలా, రైతులకి ఏ విధంగా లాభం? మీ ప్రభుత్వం రైతులకి ఏ రోజున ఒక రూపాయి ఆదుకున్నారా? ఊరగా స్టేట్మెంట్ ఇచ్చుకోవడం చెప్తే ఏమీ లేదు. ప్రస
రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో నిన్న ముఖ్యమంత్రి చెప్పిన మాట ఏమంటే జాతీయ సగటు కంటే మనది ఎక్కువగా ఉందనేది. అంటే జాతీయ సగటు ఎనిమిది పాయింట్ ఏడు అయితే రాష్ట్ర సగటు పదకొండు పాయింట్ రెండు ఎనిమిది. నిజమైన జాతీయ సగటు కంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థూల ఉత్పత్తి సగటు ఎక్కువగా ఉందా?
అంటే మన అభివృద్ధి ఉంది, ఈ రోజున పరిశ్రమలు రావడం కానీ, పాజిటివ్నెస్ గారు పెట్టుబడులు పెడతా ముందుకు రావడం కానీ, దానివల్ల మీలాంటి వాళ్ళు కానీ ఇంకోళ్ళు ఇంకో నాలాంటి వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఒక మౌలిక వసతులు రాష్ట్రంలో శాంతి భద్రతలు కట్టుదిట్టంగా ఉండి, ఒక సెక్యూరిటీగా ఉండి, రాష్ట్ర నాయకుల మీద నమ్మకం ఉండి, కూటమి మీద నమ్మకం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా స్థూల పెరుగుతుంటుంది.
ఓకే ఓకే సరే, ఒకవైపు ఘనంగా చెప్తున్నారు, మరోవైపు నిన్న చంద్రబాబు నాయుడు యొక్క వ్యాఖ్యలు చేశారని చెప్పి ఒక వార్త, నిజమో కాదు మీరు చెప్పాలి. ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేల పనితీరుపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా ఆంధ్రజ్యోతిలో కార్టూన్ కూడా రాశాడు. ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేల పనితీరుపై సీఎం చంద్రబాబు అసంతృప్తి, వాడు బాగానే చదువుతున్నాడు, మీరే మెరుగుపడాలి జాగ్రత్త అని ఒక భార్య భర్తతో అన్నట్టుగా కూడా కార్టూన్.
దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది?
అంటే మీ ఎమ్మెల్యేల పట్ల మీ ముఖ్యమంత్రి అసంతృప్తిగా ఉన్నాడని.
కాదు కాదు, అది అర్థం చేసుకోండి. మీరు ఒక ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చారు.
ఓకే
ఒక విద్యార్థులు పది మంది విద్యార్థులు చక్కగా పనిచేస్తే మీ యొక్క క్లాస్కి మంచి పేరు వస్తుంది, మీ టీచర్కి మంచి పేరు, మీ స్కూల్కి మంచి పేరు వస్తుంది.
ఓకే
ఆ వంద మంది విద్యార్థుల్లో పది మంది తేడా చేస్తే తొంభై మంది కూడా అపవాదులు వస్తాయి రూములో.
ఓకే
అలాగే ఆయన విద్యా వ్యవస్థలాగా ఒక ఎమ్మెల్యేలని, గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులను పనిచేసే వాళ్ళని మెచ్చుకుంటున్నారు, చేయకుండా కూర్చున్న వాళ్ళని మందలించి పని చేపిస్తున్నారు. ప్రజలకి జవాబుదారులు మనం.
ఓకే
మనం ముఖ్యమంత్రులం కాదు, ఎమ్మెల్యేలు కాదు, ప్రజలకి జవాబుదారులం. రాష్ట్రానికి పెద్ద దిక్కు అట్లా ఉన్నాం, మనం ఒక ట్రస్టీ లాంటి వాళ్ళం. ఈ ఆస్తులు కాపాడాలా, ప్రజలను కాపాడాలా, మనం బాధ్యతాయుతంగా ఉండాలా, బాధ్యత రహితంగా ఉండకూడదు అని చెబుతూ ప్రజల్లోకి వెళ్ళండి. మనం ఏమేమి ఇస్తున్నాం పథకాలు ప్రజలు తెలియపరచండి.
ఒకటో తారీఖు ఫంక్షన్స్ ఇవ్వండి, అన్ని కార్యక్రమాలు పలు పాల్గొనండి, గ్రీవెన్స్ పెట్టుకోండి, ఎట్లా ప్రజలకి ఏం అవసరాలు ప్రజల్లో గ్రీవెన్స్ తీసుకుని అవి తెలియపరచండి అధికారులకి. ప్రజలకి మనం అన్ని చేస్తున్నాం, ఇంకేమైనా చెయ్యాలా, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా కనుక్కోండి, ప్రజల్లోకి వెళ్ళండి. ప్రజల్లోకి వెళ్ళకుండా ఇళ్లలో కూర్చోవద్దు, ఆఫీసుల్లో కూర్చోవద్దు. ప్రజల్లోకి వెళ్ళి మమేకమై ప్రజలతో, ప్రజల చేత మనం ఎంపుకోబడిన నాయకులం కాబట్టి ప్రజలకు సేవ చేయండి, మళ్ళీ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటారనే ఒక ఉద్దేశంతో గతంలో చేసిన మాయ తర్పణం చేయకూడదని ఆయన ప్రతి క్షణం కూడా రాష్ట్ర అభివృద్ధి, పార్టీని రెండుని బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నారు. దాన్ని తప్పుపడాల్సిన అవసరం లేదు.
సరే, గత ఐదు సంవత్సరాల్లో రోడ్ల గురించి తెలుసు ఆంధ్రప్రదేశ్లో మీ పార్టీ చాలా విమర్శలు చేసింది. ఇప్పుడు ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త ఏమంటే పల్లె రోడ్లకు మహర్దశ అంటూ రెండు వేల ఇరవై మూడు కోట్లతోటి నాలుగు వేల కిలోమీటర్ల మీద నిర్మాణం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వ నిధులతోటి. నూట యాభై ఏడు నియోజకవర్గాల్లో నాలుగు వందల నలభై నాలుగు మండలాల్లో ఈ రోజు రేపు ఉత్తర్వులు వస్తాయని రాశారు. నిజంగానే పల్లె రోడ్ల మహర్దశ జరుగుద్దా?
కంపల్సరీగా అండి. బాబు గారు అంటేనే అభివృద్ధి, దానితోడు ఎన్డీఏ, ఇటు బాబు గారు ఉన్నారు, అటు పవన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, నరేంద్ర మోడీ గారు ఉన్నారు. వారి సహకారం లేకుండా, కేంద్ర సహకారం లేకుండా మనం చేయలేము. రాష్ట్రం అంతా నాశనం అయిపోయింది గతంలో, ఎక్కడ ఆదాయం లేదు. వీరు అంత చాకచక్య, అంత సీనియారిటీ అంత ఉండబట్టే రాష్ట్ర కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా జోడించి ఖర్చు పెట్టి రాష్ట్ర అభివృద్ధి, పల్లె సీమలు బాగుంటేనే, పల్లెలు బాగుంటేనే, పట్టుకొమ్మలు బాగుంటేనే రాష్ట్రం కలకల్లాడుతుంటుంది, జీవనోపాధి కూడా పెరుగుతుంది.
సరే, మీరు చెప్పే మాట, కానీ నర్సరావుపేట మున్సిపాలిటీలో పూడికి కూడా తీసే పరిస్థితి లేదు. ఒక ఎనభై సంవత్సరాల వృద్ధుడు తన ఇంటి ముందున్నటువంటి పూడికి తీసుకుంటుంటే మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వెళ్ళి అక్కడికి వెళ్ళి పరామర్శించి అది కూడా పత్రికలకి లేదా మీడియాకి తెలియసే పరిస్థితి, అంత దుస్థితిలో ఉంది వాళ్ళ నర్సరావుపేట మున్సిపాలిటీ అని.
అది అంత సోషల్ మీడియా ఎత్తుగడలు. మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, వారు సీనియర్లు, అనుభవజ్ఞులు, మాటకారి కూడా. ఏ మాటైనా మాట్లాడగలుగుతారు, ఏ మాట చెప్పగలుగుతారు. వారికి చాకచక్యానికి మనం అంత చెప్పలేం మాట కూడా. ఇప్పుడు గుడ్ మార్నింగ్ ఆదివారం పెట్టినారు, సంతోషం. వారు ప్రతిపక్ష నాయకుడికి తిరగచ్చు, ప్రజల్లోకి వెళ్ళొచ్చు, ప్రజల సమస్యలు తెలుసుకోవచ్చు. మున్సిపాలిటీ అధోగతి, మున్సిపాలిటీ సిగ్గుందా లేదని అంత హోదాగల మనిషి, మాజీ ఎమ్మెల్యే చేసిన మనిషి, ఈరోజు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న నాయకుడు అలా అనకూడదు. నా ఉద్దేశం చెప్తున్నాను. ఎందుకంటే క్రిస్మస్ పండగ వస్తుంది, సెమీ క్రిస్మస్ చేసుకుంటున్నారు, అందరికి తెలుసు. క్రిస్టియన్ పాలెంలో పోయి వారు ఎనభై సంవత్సరాల వృద్ధుడు కాలంలో దిగాడు, దిగారు, మీ సైనిక బలగంతో పోయారు, సహకరించండి, మీరు కూడా దిగండి కాలంలో, అందరూ దిగి తలా చేయేస్తే పది నిమిషాల్లో కాలువ శుభ్రం అయిపోయేది. అప్పుడు అడగండి, ముసలాయనకి పని చేయలేకపోతున్నాడు, మాకు జ్ఞానం ఉంది కాబట్టి, మాకు మనస్సాక్షి ఉంది కాబట్టి దిగి మేము సేవ చేశాము, ఈ విధంగా మీరు కూడా సేవ చేయండి, లేదా మున్సిపాలిటీ వారు పనులు చేయించని చెప్పెడితే నేను కూడా సెల్యూట్ కొట్టేవాళ్ళం. నువ్వు అక్కడ కూర్చొని నుంచొని మీరు పెద్దలు సిగ్గుందా లేదా అంటే ఏం ఎవరికి సిగ్గుండాలా, ఎవరికి సిగ్గుండాలా?
అంటే పది సంవత్సరాలు
ఆడ చూస్తూ ఫోటోలు తీసే వాళ్ళకి ఉండాలా, ఆడ చూస్తూ నిలబడి మాట్లాడే వాళ్ళకి ఉండాలా? ఆ మాట మేము అనం, మాకు చేత కాదు, మాకు అంత జ్ఞానం లేని వాళ్ళం కాదు. మీరు సహకారం చేసి చెప్పాలా. ప్రతిరోజు తిరగండి గుడ్ మార్నింగ్ అని, మాకు నష్టం లేదు. నర్సరావుపేట పట్టణం ముప్పై నాలుగు వార్డులతో, పాత ముప్పై నాలుగు వార్డులతో పెద్దది మహానగరం. నియోజకవర్గం రెండు లక్షల ఇరవై వేల ఓట్లు చిల్లర. మీ నియోజకవర్గంలో ఒకటో వార్డు స్టార్ట్ చేస్తే, లేకపోతే ఇరవై ఐదో వార్డు, ముప్పై ఐదో వార్డు, ముప్పై నాలుగో వార్డు స్టార్ట్ చేస్తే ఆరింటికి క్లియర్ అయిపోయేసరికి మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. మీలో ఉదయం ఆరింటికి పోయి మీరు టకటక ఫోటోలు తీసి వీడియోలు తీసి నుంచోండి, దిగండి, అభ్యంతరం ఏం లేదు. ఈ రోజు నర్సరావుపేట మున్సిపాలిటీ విమర్శించే స్థాయిలో మీరు ఉన్నారంటే అది మీకే తెలియాలా. మున్సిపాలిటీ చెక్కు బుక్కులు మీ ఇళ్లలోనే, మీ మున్సిపాలిటీ పరిపాలన మీ దగ్గరే. ఈరోజు డంపింగ్ యార్డు చూడండి, మున్సిపాలిటీ ఒక ఆదివారం పూట పోయి మీరు మున్సిపాలిటీ ఫోటోలు దిగి గందరగోళం చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఈరోజు నర్సరావుపేట కోతవేటిలో ఉన్న డంపింగ్ యార్డు గత ఇరవై సంవత్సరాల నుంచి ఎంతో మంది నాయకులు పాపం మార్చాలు చూశారు, మీరు పది సంవత్సరాలు ఉన్నారు. ఆ దుర్వాసన నర్సరావుపేట పట్టణంలోకి వచ్చి ఏవో వాసన వచ్చి పొగొచ్చి ఆ రోడ్డు మీద పోయి ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి. మరి ఈనాడు ఈ శాసనసభ్యులు అరవింద్ బాబు గారు దాని మీద శ్రద్ధ పెట్టి ఉదయం కల్లా వార్డుతో పాటు అక్కడికి వెళ్ళి డంపింగ్ యార్డ్ కాడికి పోయి ఆ పొగని ఏమీ లేకుండా కంచి డంపింగ్ చేపిస్తూ పక్కకి తగిలిస్తూ ఇప్పుడు రాష్ట్ర ప్రజలే అంత హ్యాపీగా ఉన్నారు. నర్సరావుపేట ప్రజలతో పాటు శ్రీశైలం బస్సు యాత్రలకు పోయి బయట వాళ్ళు చెబుతున్నారు, వినండి. సాక్షాత్ నారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు, ఏది వాళ్ళ ప్రెస్ కాన్ఫరెన్స్లో, నర్సరావుపేట శ్రీశైలం పోతుంటే దుర్వాసనతో ముక్కులు పగిలిపోయారని వాంతులు వచ్చాయని. వారు మరి మేమేం పంపించిన వాళ్ళం కాదు, మా ఊరు కాదు, మా సెగ్మెంట్ కాదు, మీ మనిషి కాదు, మా మనిషి కాదు. మరి అవును ఒకటి చెప్తానండి, విమర్శించవచ్చు, స్వద్యమ స్వద్విమర్శలు ఉండాలా. ఏమైనా సమస్య ఉంది, ఇక్కడ ట్యాప్ పగిలిపోయింది, ఆడ మున్సిపాలిటీలో కాలువలు డ్రైనేజీల నుంచి ఉన్నాయి వాటర్ పైపులు అన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం క్రితమే పైపులు డ్రైనేజీలో పెట్టారు. ఆ పైపులు ఆడ మున్సిపాలిటీ పైపు పగిలిపోతే సైకిల్ ట్యూబ్ చుట్టారన్నారు. సైకిల్ ట్యూబ్ ఎవరు చుట్టుకున్నారు? ఇంటి యజమాని చుట్టుకున్నాడు.
శేఖర్ గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశారు గోపిరెడ్డి గారు. ప్రజల సమస్యల్ని మీ దృష్టి చేసుకొస్తే ఎందుకు మీకు అంత ఆక్రోశం?
ప్రజల దృష్టిని తీసుకొస్తే మేము ఎప్పుడు ఆక్రోశం పడము.
మేము హ్యాపీ ఫీల్. మేము ఫస్ట్ నుంచి మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ చెబుతున్నదే సమస్యను చెప్పండి.
ఇప్పుడు ఎనభై సంవత్సరాల వృద్ధుడు పుడికి తీస్తాడని చెప్తుంటే మీరు చెక్ బుక్ గోపిరెడ్డి గారి ఇంట్లో లేదా అని చెప్తారు మీరు.
అవును, మున్సిపాలిటీ సిగ్గు లేదా, మీకు సిగ్గు లేదా, ఈ సిగ్గు లేదా, ఈ మాట ఏందండి? ఆ మాటలేంది? మీరు చూశారు, ఆయన పెద్ద ఆయన, మీరు అనుభజ్ఞులు ఉన్నారు, మీ వెనక బలగం ఉంది. పది నిమిషాలు పనిచేయండి, సేవ చేయండి, సత్యం సేవ చేయండి, ఒక వృద్ధుడికి జాలి చూపించండి, ఒక పేదవాడికి న్యాయం చేయండి.
ఓకే.
మీరు ఫోటోలు దిగుతూ వీడియోలు దిగుతూ మమ్మల్ని విమర్శించడం సరిపోతుంది, కానీ మీరు అక్కడ సేవ చేస్తున్నారు. మీరు ప్రజాసేవ చేయండి, ప్రజల్లోకి వెళ్ళండి, పది మంది మంచి అనిపించుకోండి. ఊరక మమ్మల్ని విమర్శించి చేయటం కాదు. నేను చెబుతుంది పక్క ప్రణాళికంగా. మీరు చేయలేని ఏమీ లేమి చేసింది అవినీతి తప్పితే సక్రమైన పరిపాలన మీరు ఎక్కడ చేయలా. అభివృద్ధి అనేది మీకు తెలియదు, డెవలప్మెంట్ మీకు తెలీదు. నర్సాపేట కా రాజా కాశీపురం బొగ్గాని గిడాసముదా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అయిపోయింది, ఆటోనగర్ కట్టేశారు, అన్నీ అయిపోయినాయి వాళ్ళు చేసిన అభివృద్ధులు. ఎందుకు మమ్మల్ని అంటాం? మేము విమర్శించామనుకోండి బాగోదు. ఆయన ఎంతైనా గౌరవనీయులు మాజీ సీఎం, మాజీ ఎమ్మెల్యే గారు, వర్కింగ్ ప్రెసిడెంట్. ఆయన ఒకటి చెప్తారండి, నేను తప్పు చేస్తే పార్టీలో పట్టణ ప్రధాన కార్యదర్శిగా రాష్ట్ర సాధికార కమిటీ అధికార బ్రాహ్మణ సాధికార కమిటీ నేను ఉన్నాను. నేను ఇప్పుడు స్థానికంగా ఒక లక్ష రూపాయలు, యాభై వేలు, పాతిక వేలు వసూలు చేస్తూ డబ్బులు నేను ప్రజల్లోకి వెళ్తుంటే, నేను ఒక బ్యాంక్ ఓపెన్ చేస్తే దాన్ని ఎవరిని అంటారు? నన్ను అంటారా? మా స్థానిక ఎమ్మెల్యేని అంటారా?
మిమ్మల్ని అంటారు ముందు.
నన్ను ఎందుకంటారు? పొరపడుతున్నారు. నన్ను అనరు, ఎమ్మెల్యే గారిని అంటారు. ఎమ్మెల్యే గారి పరిపాలనలో ఏ విధంగా దోపిడీ చూసుకుంటున్నారని అలా రెచ్చిపోతున్నాడు అంటారు.
అండ చూసుకొని సేకరించుకోడనే.
అది మీరు కరప్షన్ చేసుకోవాలా. మీ టైంలో ఎవరు కరప్షన్ చేశారో, ఎవరి దగ్గర దోచుకున్నారో, ఎవరు మీకు ముడుపులు తెచ్చిచ్చారో ఆ లిస్ట్ మొత్తం మీకు తెలుసు. ఇక్కడి నుంచైనా అలాంటి చేసుకోకుండా చేయండి. ఏ కాటికి అవినీతి అరవింద్ బాబు గారు చేస్తున్నారు. అరవింద్ అరవింద్ బాబు గారికి అవినీతి అనేది అవసరం లేదు, ఆయన చేయాల్సిన పని లేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరైతే డబ్బులు తీసుకున్నారో గేట్ స్లీపర్ కాడి నుంచి సూపర్ దాకా కూడా అందరూ తెలుసు. ఎక్కడ ఏ మున్సిపాలిటీ ఎంత డబ్బులు మీ మాజీ ఎంఎస్లు కానీ డిఈలు కానీ ఏఈలు కానీ ఎంత తీసుకున్నారో వాళ్ళు తెలుసు. మీ టైంలో ఎంతమంది ఆర్పీలు ఉన్నారో, వాళ్ళు ఎవరెవరు బ్యాంకుల్లో డబ్బులు పెట్టి చేశారో అన్నీ తెలుసు ప్రజలకి. అవన్నీ నీకు తెలుసు, ఇబ్బంది ఏం లేదు. అవినీతి అనేది మీ కాడ స్టార్ట్ అయింది, మీరు ప్రారంభోత్సవం, మీరే ముగింపు. నర్సాపేటకు అవినీతి జరిగే ప్రసక్తి ఉండదు.
సరే, మీరు చేసిందేమీ లేదు కాబట్టి ఈ పదిహేడు పద్దెనిమిది నెలల్లో అన్ని విరుచుకుపడుతుంటారు. ఉదాహరణకు సాక్షి రోజు రాసిన అంశం ఏంటంటే, సాక్షి ఎడిటర్పై సర్కారు దాష్టీకం, చంద్రబాబు సర్కారులో ఏకంగా పంతొమ్మిది అక్రమ కేసులు నమోదు. ఎడిటర్ are Dhananjaya రెడ్డికి తాజాగా విచారణ నోటీసులు. హైదరాబాద్లోని పత్రిక ప్రధాన కార్యాలయానికి కర్నూలు పోలీసులు వచ్చారు. అవినీతి అరాచకాలను ప్రశ్నిస్తున్నందుకు సాక్షిపై ప్రభుత్వం కక్ష సాధింపు.
ఎక్కడో ఈ రాష్ట్రం గురించి ఎందుకులే కానీ రాష్ట్ర సాక్షి పేపర్ రాయడం ఎన్ని రాసుకుంటారు కానీ కామన్ కానీ నర్సాపేటల కక్షపూరితం ఎక్కడ జరిగింది? ఎంతమంది అక్రమ కేసులు పెట్టాం, ఎంతమందిని పీడీ యాక్ట్లు పెట్టాం, ఎంతమందిని గ్రామ బహిష్కరణ చేసాం, ఎంతమందిని ఊర్లోంచి ఎలగొట్టాం, ఎంతమందిని రౌడీ షీట్లు ఓపెన్ చేసాం, ఎంతమందిని ఊర్లో లేకుండా థర్డ్ డిగ్రీ ఇప్పించాం. ఇది చెప్పమానండి. గత ఐదు సంవత్సరాల్లో ఎవరు చేసిన మీరు కంప్లీట్ చేసే దమ్ముందా ప్రతిపక్ష పార్టీకి? మొత్తం గవర్నమెంట్ మీద కదా, సీఏనే సిఏ ఎమ్మెల్యేనే, డిఎస్పీ ఎమ్మెల్యేనే, ఎమ్మెల్యే సీఎం, వాలంటీర్ వచ్చి ఎస్పీ, ఈ విధంగా వ్యవస్థలు మీరే మార్చుకున్నారు. ఎవరన్నా కనీసం చెప్పడానికి ఉందా? ఒక్క ధర్నా చేయడానికి ఉందా? ఇప్పుడు స్వేచ్ఛగా ధర్నా చేస్తున్నారు, స్వేచ్ఛగా విమర్శిస్తున్నారు, స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు, స్వేచ్ఛగా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఇన్ని స్వేచ్ఛలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎన్డీఏ ప్రభుత్వం, నారా చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఇచ్చిన స్వేచ్ఛ. మీడియా ముందు అసలు అంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు, ఎంతమంది వ్యంగ్యంగా మాట్లాడుతున్నారో అది మీకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఎంత దౌర్జన్యంగా మాట్లాడుతున్నారో. తప్పు చే మేము కనీసం ఒక ధర్నా చేద్దాం రేపు అని ఒక వస్తే ఎట్లా చేయండి పోలీసుల వారికి ఎమ్మడ తెలిసిపోద్ది. ఎమ్మడ ఇంటి ముందు one forty forty one nine nine notice, forty one notice, one fifty one ఈ లుంగి కూడా లాక్కపోయి ఇంట్లో కూర్చోబోయి హౌస్ అరెస్ట్. ఎక్కడ ధర్నా చేయనిచ్చారు, ఎక్కడ మాట్లాడిచ్చారు? ఆఫీసుల్లో కూర్చొని చేస్తే ఆఫీసులో కూడా వచ్చి దౌర్జన్యంగా లాక్కపోయారు మమ్మల్ని. పార్టీ ఆఫీసులో అరవింద్ బాబు గారు మేము దీక్ష చేస్తుంటే పార్టీ ఆఫీసులో వచ్చి కరోనా టైంలో మీరు చేయకూడదని చెప్పి ఆర్కెస్ట్రా సీఏ గారు వచ్చి దౌర్జన్యం చేపట్టి లాక్కొచ్చారు. ఇవన్నీ మేము దౌర్జన్యాలు మేము చేస్తున్నామా, మేము చేసామా? ఊరక మాట్లాడేటప్పుడు ఎక్కడో జరుగుతుంది కదండి. నర్సాపేట లోకల్లో ఎంతమంది మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశారండి, ఎంత వెంచర్ల మీద చేశారు, స్థలాలు ఆక్రమించుకున్నారా, వాలంటీర్ వ్యవస్థ దాడి చేసిందా, కొట్టి రాయించుకున్నారా, ఎన్ని సెటిల్మెంట్లు చేసుకున్నారు, ఎన్ని రకంగా దౌర్జన్యం చేశారు. మొత్తం నాకు మాజీ ఎమ్మెల్యేగా నాకు తెలియదంటే ఎట్లా? కనుసనలో మీ పేరు చెప్పుకొని జరుగుతాయి ఇవన్నీ. మీరు అవినీతి చేశారా చేయలేదా సెకండరీ, మీ కింద వ్యవస్థ చేసింది. మరి మీ గురించి ధర్నా చేశారు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకూడదని, మీరు దారి దోపిడీ దోచుకుంటున్నారు మమ్మల్ని, అసలు మమ్మల్ని వదిలిపెట్టలేదు, మమ్మల్ని కూడా దోచుకుంటున్నారు, ఇతను వద్దు మాకు, మాకు ఎమ్మెల్యే మార్చండి అని చెప్పి మీ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి నారా జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేశారుగా. మరి అది ఎవరి కోసం ధర్నా చేశారు? మీకోసం కాదా? అప్పుడు అవినీతి పరులు మీరా, అరవింద్ బాబు గారా?
ధర్నా దేనికి చేశారు అక్కడ?
సరే, మీ విమర్శలు చేస్తాను నిజమే, కానీ అదే గోపిరెడ్డి గారికి గుడ్ మార్నింగ్ నరసరావుపేట పేరుతో చాలా మంది తమ సమస్యలు చెప్పుకుంటున్నారని చెప్పి ఆయన చెప్తున్నారు ఒకవైపున.
Welcome sir. మేము ఆదివారమే కాదు, రెగ్యులర్గా తిరగమంటున్నాం మేము. ప్రతిరోజు గుడ్ మార్నింగ్ చేసుకోమంటున్నాం, రోజు పాదయాత్ర చేయమంటున్నాం. మేమేం అభ్యంతరం చెప్పట్లా. కాకపోతే ఆదివారం మీరు గుట్టలు గడిపి ఫోటోలు వీడియోలు తీయటమే బాధాకరం.
ఓకే
ఆదివారం అయినా సెలవు దినం, కానీ ఆదివారం స్పెషల్ డ్రైవ్గా పెట్టి ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారు చేపిస్తున్నారు, ఎక్కడ లేని విధానంగా. కానీ మీరు ఒకటి గ్రహించాలి, నరసరావుపేట ప్రజలకి, పుర ప్రజలకి ఒకటే విజ్ఞప్తమ్మా, ఈ మాయ మాటలు నమ్మద్దు, ఈ మోసగారి మాటలు నమ్మద్దమ్మా. మీ వార్డుకు వచ్చేసరికి లేట్ అవ్వచ్చు, కానీ డస్ట్ తీసేయడం పక్కా ప్రణాళిక. ఉదయం ఆరింటికి మొదలు పెడితే ఐదున్నర ఆరింటికి పన్నెండు గంటలు పన్నెండున్నర కల్లా క్లియర్ చేసి భోజనాన్ని దిగి క్లియర్ చేసుకుని వెళ్ళిపోతారమ్మా.
ఓకే
అంతేగాని వీళ్ళు ఉదయం ఆరింటికి పోయి నాలుగు, ఒక వార్డు ఉందండి, వంద ఇళ్ళు ఉంటాయి వార్డులో, ఇలాగే నూట యాభై ఇళ్ళు ఉంటాయి, లేదా పది ఇళ్ళు ఉంటాయి. ఒక చోట డంపింగ్ పెడతారు, కోడిశేఖర్ అక్కడే వేస్తాడు, శేఖర్ అక్కడే వేస్తాడు, శ్యాము అక్కడే వేస్తాడు, ఇంకోటి సుబ్బారావు అప్పారావు డస్ట్ మొత్తం అక్కడే వేస్తాడు. ఓ ఇరవై ఇళ్ళు వంద ఇళ్ళు వేసినప్పుడు డంపింగ్ ఎంత పడిద్ది? ఒక గుట్టలా కనపడిద్ది. దానికే నర్సాపేట మున్సిపాలిటీ ఏమైపోయింది అనుకుంటే ఎట్లా? మీ మున్సిపాలిటీలో ఎంతమంది కమిషన్లు మారారు, ఎంతమంది ఆఫీసులు మారారు, ఎంత దోపిడీ జరిగింది, ఇన్ని జరిగినాయి. ఏ సబ్జెక్ట్కి వచ్చినా ఆ సబ్జెక్ట్ మాట్లాడతాము, అన్నీ మా దగ్గర సిద్ధంగా ఉన్నాయి. ఇక నుంచి ప్రతిదీ పాయింట్ ఆఫ్ పాయింట్ వెళ్ళిపోద్ది. ప్రెస్ మీట్కి కానీ ఏదైనా కానీ వారు ఏది మాట్లాడదు దానికి మాట్లాడడానికి కౌంటర్ పరంగా ఏదైనా కానీ ఇక నుంచి మాట్లాడడానికి. అంతకుముందు దాకా ఏంటంటే మా ఎమ్మెల్యే గారు ఒకటే మాట చెప్పారు, మనము పని చేసుకుంటూ ప్రజల్లో తిరిగేవాళ్ళం, ప్రతి దానికి చిన్నదానికి పెద్దానికి ఊరక స్టేట్మెంట్లు ఇవ్వద్దు, ఊరక మాట్లాడద్దు, వాళ్ళు ఏదో కలిసి మాట్లాడతారు, ఎందుకంటే వాళ్ళ ప్రతిపక్షాలు జనాలు తెలియాలా, మనం ఒక మాట అంటే వాళ్ళు ఒక మాట అంటారు, వాళ్ళు ఒక మాట అనుకోని ప్రజల్లో ఏదో జరుగుతుంది అనుకుని తెలియాలా, మనకు అనవసరం. సీసీ రోడ్లు వేస్తున్నాం, మున్సిపాలిటీ నీళ్లు ఇస్తున్నాం, రెండు పూటలు నీళ్లు ఇస్తున్నాం, మంచితనంగా ప్రజల్లోకి వెళ్దాం, పెన్షన్లు ఇస్తున్నాం, ఏమి కావాలని సమస్యలు తీరుస్తున్నాం. ఇవాళ ముందు రేపైనా ఎల్లుండైనా చేస్తున్నాం పని, మనం ప్రజల్లో తిరుగుదాం. ఊరక ఊగదంపుడు ఉపన్యాసాలు వద్దు, స్టేట్మెంట్ ఇద్దని చెప్పి ఆపబట్టే ఎన్నాళ్ళు కక్షపూరితాలు అన్నారు ఇందాక, కక్షపూరితాలు ఇవన్నీ ఏమి మీరు మాట్లాడద్దు, ఆ పార్టీ పార్టీ ఎవరు వచ్చినా మనకి పని చేద్దామని ఆయన స్వభావంతో, చంద్రబాబు నాయుడు గారి విజయంతో, ఎన్డీఏ కూటమి విజయంతో ఆయన పని చేసుకుంటూ పోతున్నాడు ప్రణాళికబద్ధంగా.
అంతేగాని కక్షపూరితంగా నేను విమర్శించాలి, ఇంకో విమర్శించాలనే భావన అరవింద్ బాబు గారికి ఏ కోశారు. ఆయన స్టార్ట్ చేయడం మొదలు పెడితే ఇంక అన్నీ స్టార్ట్ అవుతాయి. ఈ రోజు అయితే కంపల్సరీగా ఎవరు ఏది మాట దానికి కౌంటర్ ఇవ్వడానికి మా పార్టీ సిద్ధంగా ఉంటుంది. దానికి సమాధానం ప్రతిదీ కూడా రెడీగా ఉన్నాయి అన్నిటికీ, దేనికైనా.
శేఖర్ గారు, చివరిగా గత ప్రభుత్వంలో రెవెన్యూ గురించి చాలా ఆరోపణలు ఉన్నాయి. అంటే చాలా చుక్కల భూములని, లేకపోతే కొంతమంది అడంగులకి ఎక్కలేదు, ఆన్లైన్ లేవు అనేది. కానీ ఇప్పటికి కూడా రెవెన్యూ రాంగ్ రూట్లో ఉంది. పాత తప్పులు కొత్త తంటాలు, సీఎం ఆదేశించినా అదే అలసత్వం అంటూ సాక్షాత్తు ఆంధ్రజ్యోతిలో నచ్చింది.
సార్, ఇక్కడ జరిగిన లోపం ఏంటంటే కట్టా కోటేశ్వరరావు గారు భూమి తీసుకెళ్ళి గూడూరు శేఖర్కి వేశారు.
ఓకే, మీరు చదివచ్చు కదా ఇప్పుడు.
చెప్పేదేనండి, జరిగిన ప్రాబ్లం ఏంటంటే చెడపడుతున్న తేలిక, బాగు చేయడం కష్టం అవుతుంది. ఇక్కడ కోటేశ్వరరావు గారు తీసుకెళ్ళి ముప్పై సెంట్లు నలభై సెంట్లు నా దాంట్లో కలిపేశారు. నేను ఏ బెంగళూరులో అమెరికాలో ఉంటున్నా, నాకేంది ముప్పై సెంట్లు నాకు అదనంగా వచ్చింది, తొక్కలో నాకు ఎందుకు కోటేశ్వర దగ్గర పోవాల్సిన అవసరం ఏముంది, నేను రావడం కుదరట్లేదు, నా రావడం. ఇక్కడ ఏంది సచ్చి పక్క చేనుడు, ఈ చేనుడు, ఆ చేనుడు నలుగురు అర్ధులు రావాలా, సొంతకాలు పెట్టాలా, ఇది కోటేశ్వరరావు గారిది అంటే నాకు అదనంగా ఎక్కిందని చెప్పి న్యాయబద్ధంగా ధర్మంగా నేను ఇవ్వాలా.
అవును.
లేదు నేను రావడం కుదరకపోతే ఒక లెటర్ రాసి ఎంఆర్ఓ గారికి విఆర్ఓకి రాసి, ఏమండి పలానా కోటేశ్వరరావు గారు నా భూమి తొంభై ఎనిమిది సెంట్లే, నా పొరపాటు నాకు ఎక్కింది, దీన్ని తొలగించడానికి నాకు ఎన్నో అభ్యంతరం లేదు ఆయన ఒక లెటర్ పంపిస్తే సమస్య తీరిపోయింది. ఇక్కడ ఎక్కడ జటిలం అంటే నేను రాను, మీరు ఆఫీస్ చుట్టూ తిరుగుతారు, మీరు పాపం రారులే అని అనుకుంటా మీరు అనుకుంటారు.
ఓకే
నేను వచ్చి చక్కగా అన్న అన్నం తిని మా ఇంట్లో పండగ పంపానికి వచ్చి నేను మళ్ళీ తిరుగుని వెళ్ళిపోతున్నా. ఈ విధంగా రైతుల్ని రైతే ఇబ్బంది పెడుతున్నారు కొంతమంది. ఆ రైతు కాదు కానీ వ్యాపారస్తు భూములు కొనుక్కున్న వాళ్ళు పిల్లలు కానీ అంతా అమెరికాలో ఉండి నేను క్లియర్గా చూశాను.
ఓకే
ఒక భూమి అతను ఇరవై నాలుగు సెంట్లు తేడా పడుతుంది, పాపం ఒక అరవై డెబ్బై ఏళ్ళు ఉంటాయి అతనికి ముసలానికి. అయ్యా రాయి అని చెప్తే విఆర్ఓ కూడా మాట్లాడాడు ఫోన్లో, నాకు సెలవు రండి, ఏంది వస్తాను, పది రోజులు ఓడిపోట్లేరా,
అదేలే అదేలే.
ఇన్నాళ్ళు ఆగినాడు పది రోజులు ఓడిపోట్లేరా, మీరు మార్చుకోండి మీ చేత అయితే అని ఉద్యోగస్తులను బెదిరించే స్థాయికి వెళ్ళిపోయారు. అంటే గతంలో ఎంప్లాయ్ అన్నా ఒక పోలీస్ అన్నా ఒక రెవెన్యూ అన్నా భయం లేకుండా పోయిన అలవాటు ఇంకా అది ఉంది, ఇప్పుడు ఇప్పుడు తగ్గిపోతుంది. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లోకి వస్తుంది, చేస్తారు.
Thank you Shekhar గారు, ఈ విశ్లేషణలో పాల్గొని అభిప్రాయాలు తెలియజేశారు.